అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ HariHaraNagaraju. నేను ఒక కాన్షియస్నెస్ డాక్టర్ అండి. నాలాంటి డాక్టర్లు ప్రపంచంలో ట్వెల్వ్ పీపుల్ ఉన్నారు. నేను అది కాకుండా క్వాంటమ్ ఫిజిక్స్లో రీసెర్చ్ చేసే సైంటిస్ట్గా ఉన్నాను. తర్వాత ఇప్పటివరకు ఎవరు వెళ్ళని హిమాలయాల్లో ఉన్న శంబాలా అనే ప్రదేశానికి ఫిజికల్గా వెళ్ళి విట్నెస్ చేసి వచ్చిన పర్సన్ అండి. అంతే మన ఆర్గనైజేషన్ పేరు అంటే శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్స్ అనమాట. అందరికీ ఈ శంబాలా యొక్క అనుభవాన్ని చూపించాలనే ఉద్దేశంతోనే మేము ముందుకు రావడం జరిగిందండి. ముఖ్యంగా అంటే నేను రావటానికి, ఇందులోకి రావటానికి గల ముఖ్య కారణం ఏంటంటేనండి, నేను బోర్ అండ్ రిచ్ అనమాట. సిల్వర్ స్పూన్తో కాదు గోల్డెన్ స్పూన్తో పుట్టడం జరిగింది. లైఫ్ అంతా హ్యాపీ అనమాట. ఎప్పుడు ప్రాబ్లం అంటే తెలియదు, కష్టం అంటే ఏంటి తెలియదు. అలాంటి మూమెంట్లో సడన్గా ఒకరోజు నాకు ఆటో ఇమ్యూన్ డిజార్డర్ వచ్చిందండి. అంటే ఒకేసారి వెలుగులోంచి చీకటిలోకి వెళ్ళిపోవడం జరిగిందనమాట. అప్పుడు ఆటోమేటిక్గా నేను హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవడం జరిగింది. వాళ్ళు యాక్చువల్గా ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అనేది ఈ రోజున ఎక్కడా కూడా లేదు. దాంతో నేను కూడా అన్ని రకాలుగా ప్రయత్నం చేశాను. చేసిన తర్వాత వాళ్ళందరూ ఏమన్నారంటే ఇంకా లైఫ్ అనేది సిక్స్ మంత్స్ కంటే ఉండదు అని డిసైడ్ చేస్తాం జరిగిందనమాట. కాకపోతే అప్పుడు ఆ రోజు నేను త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఆలోచించాను. అంటే ప్రాబ్లం ఉందంటే సొల్యూషన్ లేకుండా యూనివర్స్లో ఎక్కడ ఉండదు. పగలుందంటే రాత్రి ఉందంటే పగలుంది, అమావాస్య ఉందంటే పౌర్ణమి ఉంది. మనం కూడా ఎప్పుడైతే యూనివర్స్లో మనం ఎతుకుతున్నామో యూనివర్స్ మనకు హెల్ప్ చేస్తుంది జరుగుతుందన్నమాట. అలాగే ఆ రోజు నేను మా భార్య పిల్లలతో కలిసి తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని ఓ ఏదో ఒక హోప్తో కంపల్సరీ ఏదో ఒక యూనివర్స్లో ఒక సొల్యూషన్ ఉంటుందన్న ఉద్దేశంతో రావడం జరిగింది. ఇంటికి రాగానే ఒక ఫ్రెండ్ వచ్చారు నా దగ్గరికి. ఫ్రెండ్ వచ్చి ఆయన ఒక డాక్టర్ గారిని పరిచయం చేశారన్నమాట. ఆయన అలోపతి డాక్టర్ అండి. ఆయన పుట్టింది పెరిగింది అంతా కూడా తమిళనాడు కృష్ణగిరి, కర్ణాటకలో బెంగళూరులో పెరిగారు. లక్నో ఇన్స్టిట్యూట్లో ఎంబీబీఎస్ చేశారు, యూఎస్లో ఎంఎస్ చేశారు, దుబాయ్లో డాక్టర్గా ప్రాక్టీస్ చేసి అలోపతి ఆయన రీసెర్చ్ చేసి సైంటిస్ట్గా మారి క్వాంటమ్ ఫిజిక్స్లో ఆయన రీసెర్చ్ చేసి కొత్త టెక్నాలజీ ఇన్వెంట్ చేశారన్నమాట. ఆ టెక్నాలజీ ఏంటంటే ఏసీఈ టు ఎంఈఎఫ్ అనే కొత్త టెక్నాలజీ ఇన్వెంట్ చేశారు. A for awareness, E for energy, C for consciousness, M for manifestation, E for enrichment, F అంటే ఫుల్ఫిల్మెంట్ అనమాట. అంటే ఏసీఈ టు ఎంఈఎఫ్ అనే కొత్త టెక్నాలజీని ఇన్వెంట్ చేశారండి. ఆయన నాకు పరిచయం చేస్తాం జరిగిందనమాట. ఆటోమేటిక్గా నేను ఆ టెక్నాలజీని ఏదైతే ఉందో హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవుతాం జరిగింది. అది యూనివర్సల్ సబ్జెక్ట్ అనమాట. విశ్వశక్తిని ఎలాగా ఆయన ఇంప్లిమెంట్ చేయాలనేది నాకు చాలా ఇన్ఫర్మేషన్ చెప్తాం జరిగింది. ఆ రకంగా నేను ఆ టెక్నాలజీ ఫాలో అవుతాం వల్ల నాకు రీబర్త్ అవుతాం జరిగిందనమాట. అప్పటి నుంచి నేను కూడా ఆయనతో ట్రావెల్ చేసి ఈ యొక్క టెక్నాలజీని బాగా క్షుణ్ణంగా పరీక్ష పరీక్షించి నేను కూడా డాక్టర్ అవుతాం జరిగిందనమాట. దీన్ని ప్రపంచం అంతా పరిచయం చేసి అందరినీ మంచి ఆరోగ్యవంతులుగా తయారు చేద్దాం ఉద్దేశంతోనే మేము ముందుకు రావడం జరిగిందండి. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక సమస్యతో బాధపడుతున్నారు. సమస్య లేని వాళ్ళు అంటూ లేరు. ప్రతి ఒక్కరికి ఈరోజు కామన్ అయిపోయింది. మీ ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది ఇంట్లోనే బీపీ అనో షుగర్ అనో రకరకాలుగా మనం ఇబ్బందులు పడుతున్నాం. అంటే ఇది ఏంటి అంటే మన బాడీలో సిక్స్టీ ట్రిలియన్ సెల్స్ ఉంటాయండి. ఈ సెల్స్ అని కలిపితే టిష్యూస్, టిష్యూ అని కలిపితే ఆర్గాన్స్, ఆర్గాన్స్ అని కలిపితే సిస్టమ్, సిస్టమ్ అని కలిపితే హ్యూమన్ బాడీ. ప్రతి సెల్లోని కూడా minus seventy to minus ninety millivolts energy అనేది మన మైట్రోకాండియాలో స్టోర్ అయ్యి ఉంటుందండి.
యాక్చువల్గా అది కనుక హెల్తీగా ఉంటే మనం చాలా హ్యాపీగా హెల్తీగా ఉంటాం. కానీ ఆ మైటోకాండ్రియా యొక్క ఎనర్జీ ఫీల్డ్ ఏదైతే ఉందో తగ్గిపోవడం జరుగుతుందండి. అది మైనస్ సెవెంటీ నుంచి మైనస్ సిక్స్టీ అవుతే కనుక అందరికీ పెయిన్స్ వస్తున్నాయండి. పెయిన్స్ రావడం గల రీజన్ ఏంటంటే సింటమ్ అనమాట. మైనస్ సిక్స్టీ నుంచి మైనస్ ఫిఫ్టీ అయిందనుకోండి, ఎడిమా వస్తుందండి, వాపులు వస్తాయి. మైనస్ ఫార్టీ అయితే కనుక డిజార్డర్ వస్తుందండి, బీపీ, షుగర్, థైరాయిడ్ అని కూడా. మైనస్ థర్టీ అయితే కనుక క్యాన్సర్స్, ట్యూమర్స్ వస్తున్నాయండి. అంటే ఇవన్నీ రావటం గల ముఖ్య రీజన్ ఏంటంటే ఎన్విరాన్మెంట్ అండి. మనం విశ్వం నుంచి దూరం అయిపోయాం, ప్రకృతి దూరం అయిపోయాం. మనందరం కూడా తీసుకునే ఆహారం ఏదైతే ఉందో ఫుడ్ పొల్యూషన్ అండి, అంతా కూడా కంటామినేషన్ అయిపోయింది. వాటర్ పొల్యూషన్ అండి, ఎయిర్ పొల్యూషన్ అండి, ఇదంతా కూడా మనందరం ఫేస్ చేస్తున్నాం ప్రతిరోజు అందరం కూడా. దాంతోపాటు మన ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్లో ఉన్నామండి. టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, మైక్రోవేవ్లు, సెల్ ఫోన్లు, సెల్ టవర్స్, హైటెన్షన్ వైర్స్, ఇవన్నీ కూడా ఆ రేడియేషన్ అనేది మన బాడీ మీద మనకి ప్రభావం చూపిస్తున్నది. మన ఎనర్జీ ఫీల్డ్ డిస్టర్బ్ అయిపోతున్నారు అనమాట. మన ఎప్పుడైతే మనకి ఎనర్జీ ఫీల్డ్ డిస్టర్బెన్స్ అయ్యిందో అప్పుడు మనకు ప్రాబ్లమ్స్ అనేది రావడం జరుగుతుంది అనమాట. అంటే ముందు మనం ఈ శంబాలా శక్తితో, ఈ శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్ ద్వారా ప్రతి దానిక్కడ మనకి సొల్యూషన్స్ అనేది డిజైన్ చేయడం జరిగిందనమాట. అసలు మనం అందరికీ రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి రావడం జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరింట్లోని ఏదో ఒక హెల్త్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు. అసలు ఎందుకు ఇలా సఫర్ అవుతా గల రీజన్ ఏంటి? ఫస్ట్ మన హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం గల కారణం ఏంటంటేనండి, ఎనర్జీ తగ్గటం వల్ల. అంటే మనం తీసుకున్న ఆహారం శరీరానికి వంట పడతామండి. తర్వాత మన సర్ లోపల ఉన్న ఆహారం ఏదైతే ఎనర్జీ కింద మారిన తర్వాత ఎనర్జీ అంతా కూడా బాడీలో ఉన్న సిక్స్టీ ట్రిలియన్కి సర్క్యులేట్ అవ్వాలి. తర్వాత ఆ ఎనర్జీ అనేది మన బాడీలో మైట్రోకాండియాలో ఎనర్జీ స్టోర్ అవ్వాలండి. ఎప్పుడైతే ఈ మూడు పర్ఫెక్ట్గా ఉన్నాయో వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతారు. అయితే ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే మనం తీసుకున్న ఆహారం ఏదైతే ఉందో ఆ ఫుడ్ అంతా కూడా పెస్టిసైడ్స్, కెమికల్తో పండిస్తున్నారండి ఆహారం అంతా కూడా. దాంతోపాటు ఆహారం అంతా కూడా హైబ్రిడ్ అవుతుందండి. అంటే ఆరు నెలల్లో పండించిన ఆహారాన్ని మూడు నెలల్లోనే పండిస్తడం జరుగుతుంది. దాంట్లో ఉన్న సారం అంతా తగ్గిపోతున్నది. అంటే ఫుడ్లోకి ఏదైతే ఎనర్జీ ఉందో ఆ ఎనర్జీ అనేది కూడా మనం బాడీ తీసుకోలేకపోతున్నాం. అలాగే మన కూరగాయలండి, పప్పు ధాన్యాలు, అలాగే ఫ్రూట్స్, ఇవన్నీ కూడా పెస్టిసైడ్స్, కెమికల్తో మనం అందరం ఇబ్బందులు పడుతున్నాం మొత్తం అంతా కూడా. రెండు, మనం తాగే వాటర్ అండి. తాగిన తాగే వాటర్ అంతా కూడా ఏంటి, ఏముందండి వాటర్లో అంతా కూడా ఆల్కనైజింగ్ ఉండాలి, నెగిటివ్ అయన్స్ ఉన్న వాటర్ తాగాలి. అంటే గంగాజలం, పాత రోజుల్లో గంగాజలం చాలా ప్యూరిటీ ఉండేది. ఒక వాటర్ తాగితే చాలు గంగాజలం, శరీరం అంతా కూడా మనకి సెవెంటీ పర్సెంట్ వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ ద్వారా మన బాడీ రిపేర్ చేసుకుంటుంది. కనుక ఆ వాటర్ అంతా కూడా పొల్యూషన్ అయిపోయింది. రకరకాల మనం వాటర్స్ తాగుతున్నాం. అంటే ఎనర్జైజ్ వాటర్ అనేది ఎక్కడ దొరకట్లేదు. మనం దాని మీద కూడా రీసెర్చ్ చేసి ఈ శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఫుడ్ని కూడా ఎనర్జైజ్ ఫుడ్ చేస్తాం. అంటే పెస్టిసైడ్స్ లేకుండా, కెమికల్ లేకుండా అందరికి కూడా మంచి ప్రసాదం, దైవ బలంలో ఉన్న ప్రసాదం ఏదైతే ఉందో ఆ ప్రసాదం లాగా మనకి ఈ శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్ ద్వారా ఇవ్వడం జరుగుతుందండి. అలాగే ఎయిర్ అండి, ఎయిర్ అంతా కూడా కంటామినేషన్ ఎయిర్ అయిపోయింది మొత్తం అంతా కూడా.
అది కాకుండా భూమి నుంచి మనం శక్తి తీసుకోలేకపోతున్నాం పంచభూతాల్లో. తర్వాత విశ్వం నుంచి కూడా మనం ఎనర్జీ తీసుకోలేకపోతున్నాం. అంటే మనం నేచర్ నుంచి డిస్కనెక్ట్ అయిపోయామండి. అంటే విశ్వంలో ఉన్న శక్తి అంతా కూడా మన లోపల ఉంది. పంచభూతాల తత్వం, ఈ బాడీ అంతా కూడా పంచభూతాలతో తయారైంది. ఆ పంచభూతాలు కనుక మనం ఎనర్జీ కానీ తీసుకెళ్తే కనుక మనం చాలా హెల్తీగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండటం జరుగుతుంది మొత్తం అంతా కూడా. కానీ ఎప్పుడైతే ఈ యూనివర్స్ నుంచి మనం డిస్కనెక్ట్ అయిపోయామో మనకి ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ అనేవి రావడం జరుగుతుంది అనమాట. ఇదేంటంటే శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్స్ అనేది మనకు పెడతాం జరిగిందనమాట. అంటే అసలు శంబాలా అంటే ఏంటి? శంబాలా అనేది ఇప్పటివరకు మీరు కల్కి మూవీ చూసుంటారు. కల్కి మూవీలో శంబాలా గురించి ఒక విజువల్ గ్రాఫిక్ వండర్ మనకు చూపిస్తూ జరిగిందండి. అలా కాకుండా హిమాలయాల్లో ఉన్న గోబీ డిజర్ట్లో ఉన్న రియల్ శంబాలాకి ఫిజికల్గా నేను వెళ్ళి రావటం జరిగిందనమాట. ఎలా వెళ్ళగలిగాను కూడా మీకు నేను మొత్తం చెప్తాను. ఫస్ట్ నా పేరు కల్లేపల్లి డాక్టర్ HariHaraNagaraju అండి. నేను ఒక కాన్షియస్నెస్ డాక్టర్ని, హోలిస్టిక్ హీలరు. నేను హిమాలయాలోని శంబాలా వెళ్ళటానికి రీజన్ ఏంటంటే మన డాక్టర్ సేగు కృష్ణ రమేష్ గారు నాకు తీసుకెళ్తాం జరిగిందనమాట. టూ థౌజండ్ ట్వెల్వ్లో నన్ను ఆయన శంబాలా రమ్మని పిలుస్తాం జరిగింది. శంబాలా వెళ్దామంటే అప్పుడు నాకు అంత తెలియదు, శంబాలా గురించి నాకు అంత ఐడియా లేదనమాట. నేను కూడా అందరిలాగే శంబాలా గురించి యూట్యూబ్లో రీసెర్చ్ చేస్తే చాలా అప్పుడు కొన్ని ఇన్ఫర్మేషన్ అప్పుడే నాకు చాలా తక్కువ. కానీ ఆయన నన్ను రమ్మంటే ఆ రోజు నేను శంబాలా వెళ్ళలేకపోయాను అనమాట టూ థౌజండ్ ట్వెల్వ్లో. కానీ ఆయన టూ థౌజండ్ ట్వెల్వ్లో శంబాలా వెళ్ళినప్పుడు సూర్యుడు క్లాక్ వేలో తిరిగాడు. ఒక సూర్యుడు మూడు సూర్యులు, ఆరు సూర్యులు, తొమ్మిది సూర్యులు, పన్నెండు సూర్యులు అయ్యి అక్కడ ఆయన ఎన్లైట్మెంట్ అవుతాం జరిగిందనమాట. ఇప్పుడు ఒక తాళపత్ర గ్రంథం ఆయనకి అక్కడ లామాగా తీసుకెళ్ళి చూపించారన్నమాట. అందులో ఏముందంటే ఒక డాక్టర్ సైంటిస్ట్గా మారి ఇక్కడ రావటం జరుగుతుంది. అప్పుడు వచ్చినప్పుడు ఆయన మొత్తం ఎవల్యూషన్ అవుతుంది, మొత్తం ప్రపంచం అంతా కూడా ఒక ట్రాన్స్ఫర్మేషన్ అవుతుందని చెప్పడం జరిగిందనమాట. అప్పటి నుంచి ఈ యొక్క టెక్నాలజీని ప్రపంచం అంతా కూడా మేము స్ప్రెడ్ చేయడం జరిగిందనమాట. ఎందుకంటే అందరూ ఏదో కష్టాల్లో, బాధల్లో, దుఃఖంలో ఉన్నారు. దానికి ఏదో ఒక శక్తి కావాలి. ఆ శక్తే ఈ శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్స్ అనమాట. అలా ఆయన దీన్ని స్ప్రెడ్ చేయడం జరిగింది. ఆ యొక్క టెక్నాలజీ అంతా కూడా నాకు చెప్పడం జరిగింది. నేను ఆయన ఫాలో అవుతాం జరిగిందండి. అప్పుడు రెండు వేల పదహారులో నేను ఫిజికల్గా గోబీ డిజర్ట్లో ఉన్న శంబాలా అనేది విజిట్ చేసి అక్కడ అనుభూతిని, అనుభవాన్ని పొంది ఈ యొక్క అనుభవాన్ని అందరికీ తీసుకెళ్ళి అందరికీ ఇది పంచుదాం ఉద్దేశంతోనే మేము ముందుకు రావడం జరిగిందండి. యాక్చువల్గా ఈ శంబాలా అనేది ఒక వర్డ్, ఎంత పవర్ అంటే ఒక శక్తి, ఇప్పటివరకు ఎవ్వరూ వెళ్ళలేని పవర్ అన్నమాట. ఇది హిమాలయాల్లో అవతలైపోయిందండి. మన ఇప్పుడు ఏదైతే మనం భారత అఖండ భారతంలో ఉన్నామో ఇదంతా కూడా కర్మభూమి అంటారండి. హిమాలయస్లు ఏదైతే ఉన్నాయో అది వేదభూమి, అదే శంబాలా అనేది పుణ్యభూమి. అక్కడికి వెళ్తే చాలండి, చాలా power, high energy in the world.
అక్కడికి వెళ్ళాలి అంటే కనుక మనకి ప్యూరిటీ ఉండాలండి. ప్యూరిటీ అంటే ఏముండాలంటే దేహశుద్ధి ఉండాలి. శరీరంలో ఏ రకమైన రుగ్మత ఉండకూడదు. అంటే దేహశుద్ధి అంటే physical problem, emotional problem, mental problem, intellectual problem, spiritual problem. అంటే శరీరానికి సంబంధించిన ఇన్ని రకాలుగా మనం ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నాం. ప్రతి ఒక్కరింట్లోనే ఏదో ఒక బాధ, దుఃఖం, ప్రాబ్లమ్స్లో ఉన్నారు. అవన్నీ కూడా మీరు శంబాలా నేను వెళ్ళగలుగుతాను, నేను కూడా శంబాలా జర్నీ నాకు కావాలి ఎప్పుడైతే మీరు అనుకుంటారో ఆటోమేటిక్లీ ఎన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్ నుంచి మీరు గెటెడ్ అయిపోతారు. అంటే అంత పవర్, అంత ఎక్స్పీరియన్స్ అని మీరు చూపిస్తాం జరుగుతుంది. ఇది విన్నది నమ్మద్దండి, చూసింది నమ్మద్దు. ఏదైతే మీరు అనుభవం పొందారో అనుభవమే నిజం. అనుభవం కంటే గొప్పది ప్రపంచంలో లేదండి. అలాంటి అనుభవాన్ని, అనుభూతిని మీ అందరికీ ఇవ్వాలని మా ఈ ప్రయత్నం అన్నమాట. అందుకనే మేము మీ అందరి ముందుకు రావడం జరుగుతుందండి మొత్తం అంతా కూడా. రెండోది ఏమి ఉండాలంటే వాక్శుద్ధి ఉండాలండి. అంటే మనం నిజం మాట్లాడాలి, అబద్ధం మాట్లాడకూడదు. మనలో ప్యూరిటీగా స్టార్ట్ అవ్వాలి. నెక్స్ట్ ఇంకోటి అంటే మనోశుద్ధి ఉండాలండి. మైండ్ ఎప్పుడు కూడా పాజిటివ్ థాట్స్లో ఉండాలి. అసలు నెగిటివ్ థాట్ అనేది రాకూడదు. మన ఆలోచన కూడా మనకి నెగిటివ్గా అనేది రాకుండా జరగాలి. తర్వాత ఏంటంటే ఆత్మశుద్ధి. అంటే ఆత్మ కూడా ప్యూరిటీలో ఉండాలి. అంటే కర్మలు లేకుండా ఉండాలి. ఎవరైతే ఈ నాలుగు తీసుకోగలుగుతారో వాళ్ళకి మీరు శంబాల వెళ్తాకి మీకు అవకాశం దొరుకుతుందండి. అంటే ప్రతి ఒక్కరు అనుకోవాలి, నేను కూడా శంబాల వెళ్ళగలగాలి, నేను కూడా వెళ్తాను, ఇక్కడి నుంచి నేను మారుతాను, ఏ ప్రాబ్లం లేకుండా లైఫ్ అంతా కూడా నేను ఒక స్పిరిచువల్ పాత్రకి వెళ్ళగలుగుతాను అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళందరికీ కూడా ఆ యూనివర్స్ నుంచి హెల్ప్ జరుగుతుందండి. అందుకనే భగవద్గీతలో కృష్ణుడు చెప్పారు, యద్భావం తద్భవతి. మీరు ఏదైతే బలంగా అనుకుంటారో అదంతా కూడా మనకు జరిగిపోతుంది. అంటే యూనివర్స్లో అంత ఎనర్జీ ఫీల్డ్ ఉందండి మొత్తం అంతా కూడా. కానీ మనకు తెలియకుండానే మనం రాంగ్ రూట్లోకి వెళ్ళి మనం అందరూ ఇబ్బందులు పడుతున్నాం. అసలు ఇబ్బందులు రావడం గల కారణం ఏంటో మీకు ముఖ్యంగా ఇప్పుడు వివరంగా చెప్తాను చూడండి. ఫస్ట్ మనందరికీ బాడీ ఉందండి, తర్వాత మైండ్ ఉందండి, మూడు ఆత్మ ఉందండి. అంటే ఈ మూడిట్లకి సింక్రనైజ్ అవుతుంది. మూడు ఒకచోటే ఉన్నాయి, కానీ మూడు డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో వర్క్ చేస్తూ ఉంటాయి అన్నమాట. అంటే బాడీ అనేది మనకి పంచభూతాల తత్వం. అంటే పంచభూతాలతో మన బాడీ నిర్మితమైందండి. అంటే పంచభూతాలు అంటే భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం. దీని వరకు ఇది ఈ భూమి భూమి ఈ పంచభూతాలతోని ఈ బాడీ అనేది నిర్మించబడింది. అంతే ఇది ఎప్పుడు కూడా భూమిని అంటిపెట్టుకుంటుంది మొత్తం అంతా కూడా ఈ బాడీ. దీంతో పాటు మనం ఫైవ్ సెన్సెస్తో మనం కనెక్ట్ అయి ఉన్నాం కూడా. మనకి ఏమి ఇచ్చారండి? చెవుల ద్వారా వినగలుగుతున్నాం, కళ్ళ ద్వారా చూడగలుగుతున్నాం, ముక్కు ద్వారా వాసన చూడగలుగుతున్నాం, నోటు ద్వారా టేస్ట్ చూడగలుగుతున్నాం, టచ్ ద్వారా మనకి సెన్సెస్ రావడం జరుగుతుందండి. అంటే ఈ ఫైవ్ సెన్సెస్కి మనం కనెక్ట్ అయ్యాం. అంటే దీని నుంచి కూడా మనం ఎనర్జీ తీసుకోవాలి. కళ్ళ ద్వారా ఎనర్జీ వస్తుంది, దాన్ని కలర్ థెరపీ అంటారు. స్మెల్ ద్వారా ఎనర్జీ వస్తుంది, అరోమా థెరపీ అంటారు. లిజనింగ్ ద్వారా ఎనర్జీ వస్తుంది, మ్యూజిక్ థెరపీ అంటారు.
టచ్ ద్వారా ఎనర్జీ వస్తుంది, టచ్ థెరపీ అంటారు. వాయిస్ ద్వారా ఎనర్జీ వస్తుంది, మంత్రా థెరపీ అంటారు. మెడిటేషన్ చేస్తే ఎనర్జీ వస్తుంది, కాస్మిక్ థెరపీ అంటారు. అంటే ఇన్ని రకాల ఎనర్జీలు ఉన్నాయి మొత్తం అంతా కూడా. అలాగే పంచభూతాల నుంచి మనం ఎనర్జీ తీసుకోవాలి. పంచభూతాలు అంటే భూమి నుంచి మనం ఎనర్జీ తీసుకోవాలి. భూమి నుంచి ఏముందండి? ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్, అంటే భూమి ఆకర్షణ సిద్ధాంతం. దాని నుంచి అందరూ మనం భూమి నుంచి మనం అందరం డిస్కనెక్ట్ అయిపోయాం. మన అందరూ ఎక్కడో కూడా పై ఫ్లోర్లో, పదో ఫ్లోర్లోనో, ఇరవై ఫ్లోర్లోనో, యాభై ఫ్లోర్లో కూడా వెళ్ళిపోతున్నారు. అంటే పాత రోజుల్లో భూమికి అందరూ మనం చెప్పులు లేకుండా నడిచేవాళ్ళు. భూమి నుంచి మనం ఎనర్జీ తీసుకుంటాం జరిగేది అనమాట. అలాగే వాటర్ నుంచి ఎనర్జీ తీసుకోవాలి. మంచి ప్యూరి ప్యూరిటీ అయిన వాటర్ తాగాలి మనం అందరూ కూడా. అలాగే గాలి నుంచి ఎనర్జీ తీసుకోవాలి. గాలి నుంచి కూడా మనం ఎనర్జీ తీసుకోవాలి. అలాగే సన్, సూర్యుడి నుంచి మనం ఎనర్జీ తీసుకోవాలి, ఫైర్ అండి. అలాగే యూనివర్స్ నుంచి, విశ్వం నుంచి మనం ఎనర్జీ తీసుకోవాలి. ఎప్పుడైతే ఎన్నిటిని మనం ఎప్పుడైతే డిటాచ్ అయిపోయినాయో, ఆటోమేటిక్గా అంత పొల్యూషన్ అయిపోయిందో, మనందరం ప్రాబ్లం మనం ఫేస్ చేస్తాం జరిగిందనమాట. ఈ అన్నిటిని కూడా ఆ శంబాలా శక్తితో ఆ ప్యూరిటీ అనేది ఇవ్వటం జరుగుతుంది మొత్తం అంతా కూడా. దాంతోపాటు అండి మనం రెండోది మైండ్ అండి. మైండ్ అంటే ఆలోచనలు. ఆలోచనలు అంటే ఏంటి? మనం ఏదైతే ఆలోచిస్తున్నామో అది మనం నిజమని నమ్ముతున్నాం మొత్తం అంతా కూడా. ఒకరు చూడండి పాజిటివ్గా ఆలోచిస్తారు, ఒకరు నెగిటివ్గా ఆలోచిస్తారు. ఏంటి డిఫరెన్స్? పాజిటివ్ ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి, నెగిటివ్ ఆలోచన? అందరూ ఒకే తల్లి గర్భంలో ఒకేలా పుడుతున్నారు. ఒకడు చాలా సూపర్ సక్సెస్ అయ్యి నెంబర్ వన్గా ఉంటున్నాడు, ఒకడు ఏమీ లేకుండా అన్నీ ఉండి కూడా పోగొట్టుకుంటున్నాడు అండి. ఇవన్నీ ఏంటంటే మన యొక్క ఆలోచన విధానం. అసలు ఈ ఈ మైండ్ ఏదైతే ఉందో ఈ ఆలోచన అంతా కూడా యూనివర్స్లో మనం సోలార్ సిస్టమ్తో కనెక్ట్ అయి ఉంటుందండి. బాడీ వచ్చి పంచభూతాలతో కనెక్ట్ అయి ఉంటుంది, మైండ్ వచ్చి ఆలోచనలన్నీ కూడా సోలార్ సిస్టమ్తో కనెక్ట్ అయి ఉంటుందండి. సోలార్ సిస్టమ్ అంటే ఏంటి? సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహు, కేతు, ఈ తొమ్మిది నవగ్రహాల్ని సోలార్ సిస్టమ్ అంటారు. ఇరవై ఏడు నక్షత్రాలు, పన్నెండు రాసులు, ఇవన్నిటిని కలిపిన దాన్ని సోలార్ సిస్టమ్ అంటారు. దాని యొక్క ఎనర్జీ అనేది మనకి రావటం జరుగుతుందండి. చూడండి, కొంతమంది పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, కొంతమంది నెగిటివ్గా ఆలోచిస్తున్నారు. దానికి రీజన్ అంటే మీకు నేను చెప్తాను చూడండి. అంటే క్లాక్ వేలో తిరిగితే పాజిటివ్ అండి, యాంటీ క్లాక్లో తిరిగితే నెగిటివ్. చూడండి, ఇప్పుడు మనకి సోలార్ సిస్టంలో మనకి తొమ్మిది నవగ్రహాలు చెప్పుకున్నాం మనం. ఒకటి సూర్యుడు క్లాక్ వైజ్, చంద్రుడు క్లాక్ వైజ్, బుధుడు క్లాక్ వైజ్, గురుడు క్లా క్లాక్ వైజ్. ఈ నాలుగు శుభగ్రహాలు. యాంటీ క్లాక్ చూడండి, కుజుడు యాంటీ క్లాక్ అంటే సైంటిఫిక్గా ఇదంతా కూడా సైన్స్ రీసెర్చ్ జరిగింది. నెక్స్ట్ ఏంటంటే ఎవరండి? సాటర్న్ యాంటీ క్లాక్ అండి. Rahu, Ketu, Neptune, Pluto anti clock and invisible. అంటే నాలుగు శుభగ్రహాలు, నాలుగు పాపగ్రహాలు. ఇంకా వీనస్ అనేది చాలా పెద్ద గ్రహం. ఈయన క్లాక్ వైజ్ పక్కన వస్తే శుభగ్రహం పక్కన వస్తే క్లాక్ వైజ్లో తిరుగుతాడు, పాపగ్రహం పక్కన వస్తే యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతాడు. దాన్ని బట్టే మన లైఫ్ అనేది డిజైన్ చేయబడుతుంది మొత్తం అంతా కూడా. అంటే మన ఆలోచనలే మన గ్రహాలండి. మనం ఏదైతే అనుకుంటామో అది జరిగిపోతుంది ఆటోమేటికల్లీ. కానీ మీ ఆలోచన మీరు నిజమని నమ్ముతున్నారు.
ఆటోమేటిక్గా మీరు దాని రకంగా వెళ్ళిపోతున్నారు. ఒకళ్ళు చూడండి, సడన్గా ఏమీ లేకుండా నార్మల్గా ఉన్న పర్సన్ సూపర్ స్టార్ అయిపోతున్నారు, చాలా పెద్ద గొప్ప వ్యక్తి అయిపోతున్నారు. ఒకసారి అన్నీ ఉండి కూడా ఏమీ లేకుండా అయిపోతున్నారు. అంటే ఇవన్నీ కూడా ఆలోచనలే. ఈ ఆలోచనలు మనం నియంత్రించగలగాలి, అంటే మైండ్ కామ్గా అవ్వగలగాలి. అప్పుడు మనం ఆత్మ కనెక్ట్ అవుతాం. సోల్ సోల్ అనేది యూనివర్స్తో కనెక్ట్ అవుతుంది. చూడండి, మీకు నేను హైరార్కీ చెప్తాను ఎలా ఉంటుందో. ఫస్ట్ మనం ఉన్నామండి, మనం ఉన్న ప్రదేశం, మనం ఎక్కడైతే ఉన్నాం, మీరు ఏ పోతే ఊరు, మీ ఊరు తర్వాత ఇంకా కొంచెం ఎదరికి వెళ్తే ఏమవుతుందండి, మీ డిస్టిక్, మీ డిస్టిక్ తర్వాత మీ సిటీ, మీ సిటీ తర్వాత మీ రాష్ట్రం, తర్వాత మీ దేశం, తర్వాత మీ ప్రపంచం, మీ ప్రపంచం తర్వాత ప్లానెట్ ఎర్త్, ప్లానెట్ ఎర్త్ కంటే పైన ఏముందండి, పంచభూతాలు ఉంటాయి. ఈ పంచభూతాల కంటే పైన ఏముందండి, నవగ్రహాలు, సోలార్ సిస్టమ్. ఇంకా దానికైనా పైన గెలాక్సీ, దానిపైన మిల్కీ వే, తర్వాత యూనివర్స్, దానిపైన యూనివర్సెస్, దానిపైన మన A C E to M E F technology, A for awareness, C for consciousness, E for energy, దానిపైన శంబాల. శంబాల అనేది higher energy in the world, అంటే సుప్రీం ఎనర్జీ అనమాట. అంటే ఆ సుప్రీం ఎనర్జీని కనుక మనం పట్టుకోగలిగితే ఆటోమేటికల్లీ మనకున్న కష్టాలన్నీ కూడా మనం రీరైట్ చేసుకోవచ్చు అనమాట. మనకున్న ప్రాబ్లమ్స్ అన్నింటి కూడా మనం బయటపడవచ్చు. ప్రతి ఒక్కళ్ళు ఏదో కష్టంతో, దుఃఖంతో, బాధతో మనందరూ ఇబ్బంది పడుతున్నారు. ఇదంతా మన లోపలే ఉందండి, శక్తి అంతా మన లోపలే ఉంది. మనం బయట ఎదుగుతున్నాం. ఇప్పుడు వరకు ఏంటంటే యూనివర్స్ ఉన్న శక్తి మనదే ఒకటే. అంటే యూనివర్స్ నుంచి మనందరం కూడా ఆత్మరూపాన్న భూమి మీదకి వచ్చి ఎనభై నాలుగు లక్షల కోట్ల జీవరాశులు జన్మలెత్తి ఆఖరి జన్మ ఈ మానవ జన్మ అండి. ఈ మానవ జన్మ ఏడు సార్లు మనకి రావటం జరుగుతుంది ప్రతి ఒక్కరికి కూడా. ఈ ఏడు జన్మల్లోనే మీ తంప్రింట్ ఒకటే ఉంటుందండి. అంతేనే వైద్యేశ్వర కోయల్లో మీ తంప్రింట్ తీసుకుని మీ జాతకం మొత్తం చెప్తూ ఉంటారు. తాళపత్ర గ్రంథాల గురించి మీకు తెలిసే ఉంటుంది. ఇదంతా కూడా రిన్ రైటన్, ఇదంతా కూడా డిజైన్డ్ లైఫ్ అంత, యూనివర్స్ అంతా కూడా డిజైన్ ఎలా ఉందో అలాగే ఉంటుంది మొత్తం అంతా కూడా. దాన్ని మనం శోధించాలంటే, తెలుసుకోవాలంటే మనం ఎక్కడికి ప్రయాణం చేయాలి? మన ఆత్మ లోపలికి ప్రయాణం చేయాలి. అంటే అంతా మన లోపలే ఉంది, మనం బయట ఎదుగుతున్నాం. ఎప్పుడైతే మీ లోపలికి మీరు ప్రయాణం చేశారో మీకు అన్ని విషయాలు మీకు అర్థమైపోతాయి. అంటే తపస్సు అంటారు సార్ అండి. తపస్సు అంటే అంటే మీ లోపలికి మీరు ఎత్తుక్కుంటాం, మీ లోపలికి మీరు జర్నీ చేయగలుగుతాం. అంటే ఆ యూనివర్సల్ పవర్ని మనం పట్టుకోగలుగుతాం. దానికి ఈ మైండ్ ఆపుతుందండి. ఇది ఒప్పుకోదు, ఇది నమ్మదు. ఇయే గ్రహాలు, ఇయే కర్మలు, ఇయే ఆలోచనలు. ఈ ఆలోచనలు నియంత్రించాలంటే ఫస్ట్ మనకి సబ్జెక్ట్ అర్థం కావాలి. అసలు ఏంటి, ఎందుకు మనం ఇంత ఇబ్బందులు పడుతున్నాం, మనకి ఎందుకు కష్టాలు వచ్చినాయి, ఎందుకు మనకి ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం క్లియర్ చేసుకుంటే వెళ్ళాలన్నమాట. అంటే పంచభూతాల నుంచి మన ఎనర్జీ తీసుకోవాలి, ఫైవ్ సెన్సెస్ నుంచి మన ఎనర్జీ తీసుకోవాలి, నవగ్రహాల నుంచి ఎనర్జీ తీసుకోవాలి, గెలాక్సీ నుంచి ఎనర్జీ తీసుకోవాలి, మిల్కీ వే నుంచి ఎనర్జీ తీసుకోవాలి, యూనివర్స్ నుంచి ఎనర్జీ తీసుకోవాలి, యూనివర్సెస్ నుంచి ఎనర్జీ తీసుకోవాలి, దానికంటే పైన ఉన్న శంబాలా అమ్మవారి యొక్క ఎనర్జీ తీసుకోవాలండి. ఈ అన్ని ఎనర్జీలు కనుక మనం బ్యాలెన్సింగ్ చేయగలిగితే మీకు లైఫ్లో ఏ కష్టం రాకుండా మనం హ్యాపీ, పీస్, జాయ్ ఈ మూడింటిని మనం అనుసంధానం చేసుకోవచ్చండి. అది కూడా మళ్ళీ చెప్తున్నాను చూడండి. హ్యాపీ అంటే ఏంటి? హ్యాపీ అనేది శరీరానికి సంబంధించింది. అదంతా సంతోషం అంతసేపు కొంతసేపు ఉంటుందండి, క్షణికం, తర్వాత ఏముండదండి. తర్వాత రెండోది ఏంటంటే మైండ్కి సంబంధించింది. మైండ్ అంటే ఏంటంటే ఆలోచనలు. దానికి వచ్చేది ఏంటంటే పీస్, మనశ్శాంతి కావాలంటారు వీళ్ళందరూ. మనశ్శాంతి కోసం ప్రతి ఒక్కరు రకరకాల ప్రయాణాలు చేస్తున్నారు. మూడోది వచ్చేసి సోల్, అదే అమ్మవారు ఆత్మానందం, బ్రహ్మానందం, పరమానందం అంటారు. అంటే ఒక్కొక్క స్టేజ్ మనం దాటికి వెళ్ళాలి. కానీ మనం ఇక్కడే ఉండి ఇదే మొత్తం, ఇదే ప్రపంచం, అంత ఇదే అనుకుంటున్నాం అనమాట. అలా కాకుండా ఈ యొక్క శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్ ద్వారా ఒక్కొక్కళ్ళు మీకున్న కష్టాల నుంచి అన్నింటినీ కూడా మీరు రీరైట్ చేసుకోవచ్చు. అంటే చూడండి, దీని గురించి నేను చెప్తున్నాను, మనందరూ ప్రశ్న వేసుకోండి. దేవుడు ఉన్నాడా అంటే అది కొంతమంది బయట ఉన్నాడు అంటున్నారు, కొంతమంది మనలో ఉన్నాడు అంటున్నారు, కొంతమంది విశ్వం అంతా ఉన్నారు అంటున్నారు. అదంతా నిజమే. అంటే దేవుడు అంటే ఒక శక్తి, ఒక ఎనర్జీ ఫీల్డ్ అండి. అది రకరకాలుగా జనాలు చెప్పుకుంటున్నారు. అదంతా కూడా అది బయట ఉంది, మనలో ఉంది, అందరిలోనే ఉంది. అంటే అందరిలో ఉన్నదాన్ని, మనదాన్ని, బయట దాన్ని సింక్రనైజ్ చేసి మనం తెలుసుకోగలటమే ఈ యొక్క సృష్టి రహస్యం అనమాట. అసలు నువ్వు ఎందుకు పుట్టావు ఫస్ట్ మనం క్వశ్చన్ వేసుకోవాలండి. మనం ఎందుకు పుట్టామంటే గత జన్మ కర్మ అనుభవించడం కోసం పుట్టాం. ఎందుకు బతుకుతున్నావు, ఎవరి కోసం బతుకుతున్నావు, దేనికోసం బతుకుతున్నావు అంటే మనం పుట్టాం కాబట్టి మనము తల్లిదండ్రులు దొరికారు, తర్వాత మనకంటూ ఫ్యామిలీ దొరికింది, మనకంటూ పిల్లలు దొరికారు. వీళ్ళందరినీ మనం హెల్ప్ చేసి తర్వాత ఇక్కడి నుంచి మనం మన ఫ్యామిలీ మనం పెంచుకుంటూ వెళ్ళాలి మొత్తం అంతా కూడా. మన పర్పస్ ఏంటి అంటే మన కర్మలు లేకుండా నువ్వు కూడా హైర్ ఎనర్జీ ఫీల్డ్తో నువ్వు కూడా ఒక భగవంతుడిగా మారి విశ్వంలో ఉన్న ఆ హైర్ ఎనర్జీ ఫీల్డ్ సుప్రా కాన్షియస్లో కూడా నువ్వు కూడా ఐక్యమైపోవాలి. అదే నువ్వు భగవంతుడిలో ఐక్యమైపోవాలి. అలాంటి కాన్సెప్ట్ని శంబాలా త్రీ సిక్స్టీ సొల్యూషన్ ద్వారా మీకు అందరికీ కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది అనమాట. అంటే మన కష్టాలు రావటం గల రీజన్ ఏంటో మనం తెలుసుకోగలిగితే రూట్ లెవెల్లోకి వెళ్తే కనుక మనకు అంతా కూడా అర్థమవుతుంది మొత్తం అంతా కూడా. మనం ఫస్ట్ నుంచి ఒక్కొక్కటి గురించి మనం డిస్కస్ చేసుకుందాం. అసలు మన కష్టాలు రావటానికి రీజన్ ఏంటంటే మన యొక్క బిహేవియర్, మన ఆలోచన విధానం బట్టి మనం చాలామంది చూడండి అందరూ ఈజీ కోపం వచ్చేస్తుంది, తిట్టేసుకుంటూ ఉంటారు, ఏదేదో మాట్లాడేసుకుంటూ ఉంటారు. దానివల్ల ఎదర వ్యక్తి బాధపడతాడు. అసలు మన కోపం రాకుండా ఉండాలంటే ఏం చేయాలండి? మనం ఎప్పుడు head is ice factory, mouth is sugar factory. ఎప్పుడు కామ్గా ప్రశాంతంగా ఉండాలి. మనం మాట్లాడితే ఎదరోడికి స్వీట్ పెట్టినంత ఆనందంగా మనం మాట్లాడగలగాలి. అంటే ఫస్ట్ మనల్ని మనకు మనం మార్పు తెచ్చుకోవాలి. అంత శక్తి అంతా మనలోనే ఉంది. మనం ఎలా ట్రాన్స్ఫర్మేషన్ అవ్వచ్చు అంటే క్యాటర్పిల్లర్ నుంచి బటర్ఫ్లై ఎలా అవుతాయిందో ప్రతి మానవుడు ఒక హయ్యర్ ఎనర్జీ, ఒక భగవంతుడికి ఎలా మార్చాలనేది మా ఈ ప్రయత్నం అండి. దానికోసం మనం రకరకాల ప్రాబ్లమ్స్తో ఎలా స్టక్అప్ అయిపోయి ఉన్నాం. ముఖ్యంగా అందరూ బాగా స్టక్అప్ అయిపోయింది ఏంటంటే హెల్త్ ఇష్యూస్ అండి. ప్రతి ఇంట్లోని ఎవరిని కదిపినా ఏదో ఒక హెల్త్ ప్రాబ్లంతో మనం అందరం సఫర్ అవుతున్నాం. ఎందుకు సఫర్ అవుతున్నాం అంటే ఒక్కొక్క దాన్ని మనం మార్చుకోవాలి. ఫస్ట్ ఇక్కడ ఏం చేస్తామంటే మీకు పుట్టిన తేదీ, టైము ఏం అక్కర్ లేకుండా మీ ఎనర్జీ ఫీల్డ్ ద్వారా, మీ ఆరా ద్వారా ప్రజెంట్ మీకు ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎక్కడ స్టక్అప్ అయిపోయారు, దాని నుంచి ఎలా బయటపడచ్చు అనేది మీకు ఫస్ట్ ఐడెంటిఫికేషన్ జరుగుతుంది జరుగుతుందండి. తర్వాత మీ మైండ్ జీరోకి వెళ్ళేలాగా మీ యొక్క శక్తిని, మీ లోపల ఉన్న శక్తిని మీరు ఎలా ఎన్హాన్స్ చేసుకుని యూనివర్స్లో ఉన్న శక్తిని మీ బాడీకి సింక్రనైజ్ చేసుకునేలాగా కొన్ని టూల్స్ ఇవ్వడం జరుగుతుంది శంబాలా త్రీ సిక్స్టీ ద్వారా. ఆటోమేటికల్లీ ఆ శక్తి ద్వారా మీ బాడీ రిపేర్ చేసుకుని మీకున్న మైండ్ అంతా కూడా జీరోకి వెళ్ళిపోవటం వల్ల, యూనివర్స్ శక్తి మీ లోపలికి రావటం వల్ల మీ కష్టాలన్నీ కూడా మీరు రీరైట్ చేసుకునే అవకాశం కూడా దీని ద్వారా ఇవ్వడం జరుగుతుందండి మొత్తం అంతా కూడా. అంటే ఫస్ట్ మనం ఎక్కడ ఎందుకు వస్తుంది రూట్ లెవెల్లో ఆలోచించి మన ప్రాబ్లమ్ని ఎక్కడ ఉందో ఐడెంటిఫై చేసుకుని ఆ ప్రాబ్లం నుంచి సొల్యూషన్ ఎలా చేసుకోవాలనేది కనుక మనం చేసుకోగలిగితే మనం లైఫ్ అనేది హ్యాపీగా మనం చేసుకోగలుగుతాం. అలాగే ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క ఎపిసోడ్ ఉంటుందండి మనకంతా కూడా. ప్రతి ఎపిసోడ్లోని గురించి కూడా ఒక్కొక్క టాపిక్ మనం తీసుకుని ఆ టాపిక్ని ఎలా మనం బయటపడచ్చు అనేది మనం చెప్తూ ఉంటామన్నమాట. అంటే ఫస్ట్ మనకి ఆరోగ్యం అనారోగ్యం పాలవుతాక రూట్ లెవెల్ ఇక్కడ మనం తెలుసుకుందాం. ఈ రోజున ప్రతి ఇంట్లో కూడా సంబంధ బాంధవ్యం రెండో ఇప్పుడు ఇప్పుడు కొత్తగా మనం ఈ సెకండ్ ఎపిసోడ్ ద్వారా తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకి ఎందుకు రిలేషన్షిప్లో డిస్టర్బెన్స్ వచ్చింది. ఇవాళ అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్రీక్వెన్సీలో ఉన్నారు. మొగుడు పిల్లలు ఇద్దరూ కలిసి ఒక ఇంట్లో ఉంటారు, తండ్రి కొడుకులు ఉంటారు, అలాగే ఆడపిల్లలు ఉంటారు. ఇంట్లో అందరూ ఒక్కొక్కరు ఒక ఆలోచనలో ఉన్నారు. వీళ్ళందరికీ కూడా సింక్రనైజ్ అవ్వట్లేదు. అందరూ ఇలా పాత రోజుల్లో అందరూ ఏముండేవారు అంటే ఒకే మాట మీద ఉండేవారు, ఒకేలా ఉండేవారు. కానీ ఇప్పుడు ఎంత ఏమైపోయిందంటే డిఫరెన్సియేషన్ వచ్చేసింది మొత్తం అందరికీ కూడా. అంటే ఈ అన్నిటిని కూడా మనం ఇక్కడ ఒకే ఫ్రీక్వెన్సీలో అందరినీ కలిపేలా కూడా ఈ శంబాలా త్రీ సిక్స్టీ అనేది మనకి హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంకా మూడో ప్రాబ్లం ఆర్థిక ఇబ్బందులు. ప్రతి ఒక్కరు కూడా ఫైనాన్షియల్ స్ట్రెస్, ప్రతి ఒక్కరికి కష్టం. డబ్బులు అంటే ప్రతి ఒక్కరికి సంపాదించాలంటుంది, కానీ సంపాదించలేకపోతున్నారు. ఎంత ప్రయత్నం చేస్తారో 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 అలసిపోతున్నారు. వాళ్ళు ఎప్పుడైతే డబ్బు సంపాదించలేకపోతున్నారు ఇంట్లో రిలేషన్షిప్ డిస్టర్బెన్స్ అయిపోతుంది, దాంతోపాటు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి. అంటే ఇన్ని రకాల సమస్యలకి కారణం ఏంటంటే యూనివర్స్లో ఉన్న ఎనర్జీని మనం తీసుకోలేకపోతున్నాం, మనం ఆ రైటిస్ పాత్ర వెళ్ళలేకపోతున్నాం. అంతలో అన్నిటికీ కూడా మనకి ఒక టూల్స్ అనేవి ఉన్నాయి. ఈ టూల్స్ తీసుకుంటే ఆటోమేటికల్లీ మనం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతాం అన్నమాట.